Hello అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. ఈరోజు మనం వచ్చేసాము శ్రీ దివ్య శారీస్ ప్రైవేట్ లిమిటెడ్కి. ప్రీవియస్గా మనం శారీస్కి సంబంధించి ఒక వీడియో రిలీజ్ చేసాము, మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఈ వీడియోలో ఏంటి అంటే ప్రజెంట్ మనం సెకండ్ ఫ్లోర్లో ఉన్నాం శ్రీ దివ్య శారీస్లో. ఇక్కడ ఈ వీడియోలో మనం డ్రెస్సెస్, నైటీస్, నైట్ డ్రెస్సెస్ ఇవన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాం. శ్రీ దివ్య శారీస్ ఆల్రెడీ మన ఛానల్ రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే తెలుసు, బట్ కొత్తగా చూసే వాళ్ళ కోసం అడ్రస్ మళ్ళీ ఒకసారి చెప్తానండి. హైదరాబాద్లోని పత్తర్గట్టిలో ఉంటుంది, హైకోర్టుకి ఆపోజిట్లో ఉంటుంది, పంజాబ్ నేషనల్ బ్యాంక్కి పక్కనే ఉంటుంది. Address, Google map links, everything ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అడ్రస్ ఏమైనా కన్ఫ్యూజన్ ఉంటే మీకు స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఈ నెంబర్కి కాల్ చేసి అప్రోచ్ అవ్వచ్చు. సండేస్ కూడా స్టోర్ ఓపెన్ ఉంటుందండి, చక్కగా మీరు సండే కూడా షాపింగ్ చేసుకోవచ్చు. సో ఇంకా కలెక్షన్ చూద్దాం.
క్రష్ ఫ్యాబ్రిక్ మేడం ఇది డ్రెస్ మెటీరియల్ మొత్తం మనకి.
ఓకే, సో మన దగ్గర డ్రెస్సెస్ ఏ బడ్జెట్ నుంచి స్టార్ట్ అవుతాయండి?
ఇక్కడ వచ్చేసి మనకి 120 నుంచి స్టార్ట్ ఉన్నాయి.
120 నుంచి స్టార్ట్ అవుతాయి.
120 నుంచి స్టార్ట్ ఉన్నాయి.
మీకు హై ఎండ్ డ్రెస్సెస్ కావాలనుకున్నా ఉంటాయి, లో బడ్జెట్లో కావాలనుకున్నా ఉంటాయండి. సో ఇది క్రష్ ఫ్యాబ్రిక్లో ఎంత బాగుందో చూడండి.
పార్టీ వేర్లో
రఫ్ అండ్ టఫ్గా మనం వాషింగ్ మిషన్లో వాష్ చేసినా ఎలా చేసినా కూడా బాగుంటుంది. దీంట్లో కలర్స్ మనకి ఇట్లా 4 5 పీసెస్ ఉన్నాయి.
కలర్స్ 4 కలర్స్
సెట్ మొత్తం తీసుకోవాలి మనం. మీకు 10,000 మినిమం బిల్ చేయాలని చెప్పాను కదా నేను. మీరు శారీస్ అంటే ఫ్యాన్సీ శారీస్ కొన్ని తీసుకోవచ్చు, పట్టు శారీస్ కొన్ని తీసుకోవచ్చు, ఇట్లా డ్రెస్సెస్ ఒక సెట్ తీసుకోవచ్చు. సింగిల్ ఇవ్వరు, ఇట్లా సెట్ మొత్తం తీసుకోవచ్చు. మీకు నచ్చింది అంతా కలిపి ఓవరాల్గా 10,000 బిల్ చేస్తే సరిపోతుంది. అండ్ ఇదిగోండి, ఇవన్నీ కూడా డైలీ వేర్ డ్రెస్సెస్ అండి.
మేడం ఇది కూడా మనకి డైలీ వేర్ డ్రెస్సెస్ అండి.
సింపుల్గా కాలేజ్కి అట్లా వేసుకోవడానికి బాగుంటుంది.
రియాన్ క్లాత్లో
రేయాన్ ఫ్యాబ్రిక్లో అనమాట ఇది.
సైజెస్ చిన్న నుంచి పెద్ద సైజెస్ వరకు కూడా ఉన్నాయి మేడం. దీంట్లో మనకి L, L, double XL అన్ని సైజెస్ కూడా ఉంటాయి దీంట్లో.
ఓకే, అంటే small, XL, double XL అట్లా 4 సైజెస్ ఉంటాయి. ఈ చాట్లో 4 సైజెస్ ఉంటాయండి. అన్నీ ఒకే సైజ్ కాకుండా 4 డిఫరెంట్ సైజెస్ ఉంటాయి.
ఇది కూడా మనకి రియాన్ క్లాత్ మొత్తం వర్క్ వచ్చింది.
కొంచెం సెమీ పార్టీ వేర్ టైప్ అండి ఇది. మనకి యోగ్ పార్ట్ అంతా కూడా మంచిగా ఈ విధంగా బీడ్స్ వర్క్ తీసుకున్నారు. ప్రైజెస్ అన్నీ కూడా ఇవి మనకి 500, 600 బిలో ఆ రేంజ్ డ్రెస్సెస్ ఇప్పటి వరకు మనం చూసింది. ఆఫీస్ వేర్కి కూడా బాగుంటాయి ఇవి. దీంట్లో కలర్ డిజైన్స్, సైజెస్ ఉంటాయి.
3 కలర్స్ ఉంటాయి మనకి, సైజెస్ ఓన్లీ అంతే.
ఓకే, ఈజీగా మీరు 1500కి అట్లా సేల్ చేసుకోవచ్చు. ఎందుకంటే 3 పీస్ సెట్స్ లాగా ఉన్నాయి కాబట్టి 1500 మినిమం పెట్టి సేల్ చేసుకోవచ్చు.
ఇంకా కాలర్ వచ్చేసింది
ఓకే, ఇది స్ట్రైట్ కట్లో అండి. డిజైన్ చూడండి ఎంత డిఫరెంట్గా తీసుకున్నారు. ఇవే కాకుండా స్టోర్ విజిట్ చేస్తే మీకు ఆప్షన్స్ చాలా ఉంటాయండి. ఇదంతా కూడా కంప్లీట్గా డ్రెస్సెస్కి సంబంధించిన సెక్షనే అనమాట. సో మనం ఒక 1% కవర్ చేస్తున్నాము. ఇంత పెద్ద స్టోర్లో మనం అన్ని చూపించాలన్నా కూడా కష్టమే. మీకు బేసిక్ ఐడియా కోసం స్టోర్ విజిట్ చేస్తే ఇక్కడ ఏమేమి దొరుకుతాయి అనే ఒక జస్ట్ ఓవరాల్ వ్యూ కోసమే అనమాట మనం చూపించేది. మీకు మంచి హై అండ్ ఫ్యాన్సీ డ్రెస్సెస్ కావాలనుకున్నా ఉంటాయి. ఇవి ప్రైజెస్ చూసుకుంటే అన్నీ కూడా మనకి 600, 500 బిలో రేంజ్లోనే వస్తాయండి.
అంతే.
ఇవి సింగిల్ టాప్స్ అనమాట.
Single
colour chart, size chart ఉంటుంది దీంట్లో, కలర్ చార్ట్ కాదు. డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్, 4 సైజెస్ ఉంటాయి మనకి.
210 ప్రైస్.
ఇట్లా మనకి అంబ్రిల్లా టైప్లో తీసుకున్నారండి. మనం ఇంట్లో డైలీ వేర్ కన్నా యూజ్ చేసుకోవచ్చు, ఇవి బయటకు వెళ్ళడానికైనా కూడా బాగుంటాయి.
Umbrella type
తక్కువ బడ్జెట్లో తీసుకొని బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే ఫస్ట్ ఇలాంటి వాటితో మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. దీంట్లో కలర్స్ ఉన్నాయి మనకి.
4 కలర్స్.
4 డిఫరెంట్ కలర్స్ వస్తాయి. ఇది ప్రైస్ ఎంతలో వస్తుందండి మనకి?
ప్రైస్ వచ్చేసి దీంట్లో మనకు 220 నుంచి స్టార్ట్ అండి. దీంట్లో 220 నుంచి.
ఓకే, 300 బిలోలోనే వస్తుందండి మనకి. ఇది ఈజీగా 500కి, మినిమం 500కి మనం సేల్ చేసుకోవచ్చు. ఇది కూడా అంబ్రిల్లా టైప్లోనే అండి.
ఇలా టైప్. దీంట్లో కూడా మనకి
2XL size వరకు ఉంది దీంట్లో. ప్రైస్ కూడా మనం చూసుకుంటే 400 బిలోలోనే వస్తుందండి.
400.
దీంట్లో సైజ్ చార్ట్.
సైజెస్ అన్నీ కూడా ఉన్నాయి. కలర్ చార్ట్ ఒకటే వస్తుంది మనకి దీంట్లో.
ఓకే,
ఇంకా నెక్స్ట్ వచ్చేసి మేడం పట్టు
సో మీకు మంచి పార్టీ వేర్ డ్రెస్సెస్ కావాలి అనుకుంటే కూడా ఉంటాయండి. చూడండి ఎంత బాగుందో, మంచి హెవీ వర్క్ వచ్చేసింది. ప్రైస్ కూడా మనం చూసుకుంటే ఇది 1200 లోపే వస్తుందండి. 3 పీస్ సెట్ అనమాట. ఇది టాప్ వస్తుంది, బాటమ్ దుపట్టా వస్తుంది.
3 పీస్ సెట్ మేడం. ఇది దుపట్టా వచ్చేసి మనకి ఆర్గంజా దుపట్టా.
దుపట్టా ఇదిగోండి మనకి ఇట్లా షిబోరి స్టైల్లో డబుల్ షేడెడ్లో తీసుకున్నారు. సెల్ఫ్ కాంబినేషన్లో బాటమ్ వస్తుంది. దీంట్లో సైజెస్.
దీంట్లో కూడా సైజెస్ అన్నీ.
Okay, so next మనకి స్ట్రైట్ కట్లో అండి.
Straight cut madam, 3 piece set
ఇది కూడా daily wear purpose అట్లా బాగుంటుంది. మనకి 700 బిలోలో వస్తాయి. 3 పీస్ సెట్ అండి. మన dupatta చూసుకుంటే మంచిగా సీక్వెన్స్ వర్క్తో హైలైట్ చేశారు.
dupatta,
దుపట్టా చాలా బాగుంది చూడండి. దీంట్లో కలర్ సైజ్ చార్ట్ వస్తుంది మనకి.
colours,
ఇది కూడా మంచి పార్టీ వేర్ డ్రెస్ అండి.
3 piece set.
3 piece set. ఇది మనకి 1300 బిలోలో వస్తుంది. యోక్ పార్ట్ చూడండి ఎంత హెవీగా వర్క్ తీసుకున్నారు.
మనకి బార్డర్కి మంచిగా లైన్స్ బార్డర్, జరీ బార్డర్ వచ్చేసింది.
దీంట్లో దుపట్టా ఇట్లా సెల్ఫ్ కాంబినేషన్లో బాటమ్ తీసుకున్నారండి. సో దీంట్లో సైజ్ చార్ట్ వస్తుంది.
సైజెస్ అన్నీ ఇప్పుడు ఇలానే బాగా ట్రెండింగ్.
సో ఇట్లా 3 పీస్ సెట్స్ ఉంటాయి, 2 పీస్ సెట్స్ ఉంటాయి, సింగిల్ టాప్స్ ఉంటాయి. మీకు ఎట్లా కావాలంటే అట్లా తీసుకోవచ్చు. లెగ్గిన్స్ కూడా ఉంటాయి కదండి మన దగ్గర.
లెగిన్స్ కూడా ఉన్నాయి మేడం.
లెగ్గిన్స్, దుప్పట్టాస్ అట్లా అవి కావాలనుకున్నా మీకు ఇక్కడ దొరుకుతాయి. ఇది కూడా స్ట్రైట్ కట్లోనే.
నెక్స్ట్ మనకి స్ట్రేట్ కట్లో మేడం.
ఓకే, రఫ్ అండ్ టఫ్గా వాషింగ్ ఇబ్బంది లేకుండా ఉండాలనుకుంటే ఇట్లాంటివి ప్రిఫర్ చేయొచ్చండి. మీ ఏరియాలో మీ కస్టమర్స్ ఏవి ఎక్కువగా లైక్ చేస్తారో అవన్నీ ఇక్కడ దొరుకుతాయి. మీకు నచ్చింది తీసుకోవచ్చు. ఇది జస్ట్ 400 బిలోలోనే వస్తుందండి. సింగిల్ టాప్ అండి ఇది.
సింగిల్ టాప్ మేడం, అన్ని సైజెస్ ఉంటాయి దీంట్లో కూడా.
ఓకే ఓకే, సో ఇది నైరా కట్లో ఉందండి.
ఇది వచ్చేసి
2XL size అనమాట మనం చూసేది. 3 పీస్ సెట్ వస్తుంది.
మేడం ఇది వచ్చేసి సెట్ మేడం.
ఇది ఎట్లాంటి సెట్ తీసుకోవాలా, సింగిల్ పీస్ తీసుకోవాలా?
ఇది మొత్తం క్యాట్లాగ్ ఇలా వచ్చేస్తుంది.
Okay,
8 pieces catalogue, catalogue to catalogue తీసుకోవాలి. ఇలా మనకి బ్యాగ్ వచ్చింది, బ్యాగ్ సెట్ మొత్తం తీసుకోవాలి.
ఓకే, సెట్ మొత్తం తీసుకోవాలి ఇది ఇంకా.
8 పీసెస్ ఉంటాయి సెట్లో, 8 పీసెస్ కూడా తీసుకోవచ్చు. దీంట్లో కలర్స్ అన్నీ బాగున్నాయి మేడం.
ఓకే
ఇలా బ్యాగ్ వచ్చేసింది మొత్తం.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనం మెటీరియల్స్ చూస్తున్నామండి. ఇక్కడ డ్రెస్ మెటీరియల్స్ కూడా దొరుకుతాయి. సో రెడీమేడ్ డ్రెస్సెస్ కాకుండా కొందరు మెటీరియల్స్ ఇష్టపడుతూ ఉంటారు కాబట్టి మీకు అలా కావాలంటే మెటీరియల్స్ కూడా దొరుకుతాయండి. ఇవి ప్రైజెస్ మనం చూసుకుంటే 700 బిలోలోనే వస్తుందండి. బాటము, దుపట్టా, టాప్ పీస్ మూడు వస్తాయి కదండి.
టాప్ పీస్ దీంట్లో కలర్స్ మేడం 4 కలర్స్.
ఓకే, దీంట్లో ఇదిగోండి 4 కలర్స్ చార్ట్ ఉంది. సో మనకి ఇక్కడ దుపట్టాస్ కూడా దొరుకుతాయండి. ఇవి organza dupattas మనం చూసేవి.
Organza,
ఇవే కాకుండా జార్జెట్ దుపట్టాస్ మీకు ఏది కావాలంటే అవి ఉంటాయి.
chiffon, జార్జెట్ అన్నీ కూడా.
ఇవి ప్రైస్ మనం చూసుకుంటే జస్ట్ 150 బిలోలోనే వస్తుందండి. దుపట్టాస్ కావాలంటే ఇట్లా కూడా తీసుకోవచ్చు. వాటితో పాటు ఇదిగోండి లెగ్గిన్స్.
ఇది కూడా సెట్ తీసుకోవాలి కదండి లెగ్గిన్స్,
ఇవి కూడా షర్ట్ మనకి దుపట్టాస్ కూడా 8 పీసెస్ షర్ట్ వస్తుంది మేడం. 8 పీసెస్ తీసుకోవాలి దీంట్లో.
ఇవి కూడా తీసుకోవాలి. లెగ్గిన్స్ కూడా ఇట్లా సెట్ లాగా ఉంటాయి.
లెగ్గిన్స్ ఇంకా నైట్ డ్రెస్సెస్ కూడా ఉన్నాయి.
ఇవి లెగ్గిన్స్ అన్నీ ఒకటే సైజు ఉంటాయా అండి? సైజెస్ ఉంటాయా?
ఒకటే సైజ్ దీంట్లో అన్ని సైజెస్ కూడా ఉంటాయి మేడం.
కలిసి ఉంటాయి.
ఒక సైజ్కి ఇలా కలర్ చార్ట్ ఉంటుంది దీంట్లో.
ఓకే, నైటీస్ కూడా ఉంటాయండి. నైట్ డ్రెస్సెస్ ఉంటాయి, ప్లస్ నైటీస్ కూడా ఉంటాయి.
మదర్ నైటీస్ అవన్నీ కూడా.
ఓకే, ఫీడింగ్ నైటీస్ ఉంటాయి చూసారా అండి, అవి కూడా ఉంటాయి. రెగ్యులర్గా డైలీ వేర్కి యూజ్ చేసే నైటీస్ ఉంటాయి. ఇట్లా night dress, nighties, night dresses కాంబినేషన్లో ఉంటాయి. ఇదిగోండి, ఇది చూస్తున్నారు కదా అండి, అంబ్రిల్లా నైటీ అనమాట. ఇది మనకి మనము నైటీ వేసుకొని బయట షాపింగ్కి, కూరగాయల మార్కెట్కి, సూపర్ మార్కెట్కి అట్లా కూడా వెళ్ళొచ్చు.
అంబ్రెల్లా నైటీ ఇప్పుడు బాగా ఫ్రాక్ టైప్ నడుస్తుంది.
మనకి కంఫర్టబుల్గా ఉంటుంది. ప్రైస్ కూడా ఇది మనం చూసుకుంటే 300, 400 బిలోలోనే వస్తాయన్నమాట.
అంతే.
ఇది కాటన్, రఫ్ అండ్ టఫ్గా వాష్ చేసుకున్నా కూడా ప్రాబ్లం ఏమీ ఉండదు. దీంట్లో ప్యాటర్న్స్ ఉంటాయి.
ఇది కూడా రియాన్ మేడం.
మదర్ ఫీడింగ్ నైటీస్ కూడా ఉంటాయి కదండి మన దగ్గర.
ఉంటాయి మేడం.
ఫీడింగ్ నైటీస్ కూడా మీకు కావాలంటే అవి కూడా తీసుకోవచ్చు. ఇవి నైట్ డ్రెస్సెస్ అండి. ఇది కూడా మనం బడ్జెట్ చూసుకుంటే 500 బిలోలోనే వస్తుంది, top and bottom night dresses. So ఇక్కడ చూసాం కదండి, ఇవంతా కూడా కంప్లీట్గా డ్రెస్సెస్కి సంబంధించిన సెక్షన్ అనమాట. ఇట్లా ముందుకు వచ్చేస్తే ఇవి లెగ్గిన్స్, ఇవన్నీ కూడా లెగ్గిన్సే అండి.
లెగ్గిన్స్
అండ్ ఇది మీరు చూస్తే స్టాక్ అనమాట.
ఎనీ టైం ఫుల్గా ఉంటుంది.
స్టాక్ ఇట్లా వస్తూ ఉంటుంది. ప్లస్ బుకింగ్ అయినా కూడా ఇట్లా ప్యాక్ చేసి పంపిస్తూ ఉంటారు. మీకు బయట కూడా మీరు చూడొచ్చు, బల్క్లో ఇదంతా కూడా సేల్ అయిపోయినవి వెళ్తూ ఉంటాయి డిస్ట్రిక్ట్స్కి అట్లా. అండ్ ఇవేంటండి మెటీరియల్స్?
లైనింగ్స్ మేడం, తాన్లు.
ఓకే,
లైనింగ్ తాన్స్.
లైనింగ్ తాన్స్ అండి ఇవి.
ఇక్కడ వచ్చేసి మనకి ఫాల్స్.
ఇవి ఫాల్సా అండి? ఫాల్స్ కూడా దొరుకుతాయి ఇట్లా. సెట్ మొత్తం తీసుకోవాలండి ఇది?
షర్ట్ మొత్తం మేడం బ్యాక్ టు బ్యాక్ తీసుకోవాలి మొత్తము.
ఓకే,
ఫాల్స్ ఇక్కడ మొత్తం మనకి బ్లౌజ్ పీసెస్,
పెట్టుబడికి అట్లా కావాలన్నా బ్లౌజ్ పీసెస్ కూడా మీరు తీసుకోవచ్చండి.
బ్లౌజ్ పీసులు, వర్క్ బ్లౌజులు, మగ్గం వర్క్ బ్లౌజులు.
బ్లౌజెస్ కూడా దొరుకుతాయండి. ఇవి కూడా సెట్ మొత్తం తీసుకోవచ్చు. ఇవి ఎంత ప్రైస్ ఉంటాయండి మగ్గం వర్క్కి?
ఇది ప్రైస్ మేడం దీంట్లో మనకి 300 నుంచి స్టార్ట్.
ఓకే, జస్ట్ 300 నుంచే వస్తాయి.
300 నుంచి స్టార్ట్ ఉంటాయి దీంట్లో.
ఓకే,
పట్టు బ్లౌజులు, పెట్టికోట్స్ అన్నీ కూడా ఉన్నాయి
సో ప్రజెంట్ వచ్చేసి మనం 4th ఫ్లోర్లో ఉన్నామండి. ఇక్కడ daily wear sarees, fancy sarees ఉంటాయి. మనకు ఏ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయండి ఇక్కడ శారీస్?
మేడం. ఇక్కడ వచ్చేసి మనకి 300 నుంచి స్టార్ట్.
300 నుంచి స్టార్ట్ అవుతాయి, 3000 వరకు కూడా ఉంటాయండి.
అవును మేడం.
సో ఇట్లా బల్క్లో ఉంటాయి.
ఇంకో దీంట్లో షర్ట్ మేడం, దీంట్లో ఈ దాంట్లో
ఇప్పుడు మనం చూసిన శారీలో కలర్ కాంబినేషన్స్ అండి.
బల్క్
ఇట్లా బ్యాగ్స్ బ్యాగ్స్ లాగా ఉంటాయి అన్నమాట. మీకు నచ్చిన శారీస్ ఏవైనా తీసుకోవచ్చు. ట్రెండింగ్లో ఉన్న శారీస్, ఇదిగో జిమ్మిచో శారీస్, మనకి జిమ్మిచో శారీస్ కూడా ఉన్నాయి.
జిమ్మిచూ శారీస్ మేడం.
సెట్ తీసుకోవాలి ఇలా.
షర్ట్ తీసుకోవచ్చు దీంట్లో.
ఇది క్రష్డ్ ఫ్యాబ్రిక్లో మనకి ఇట్లా కావాలంటే ఈ విధంగా అన్నీ మీకు ట్రెండింగ్లో ఉన్న ఏవైనా దొరుకుతాయండి.
ఇలా కూడా వర్క్ ఐటమ్ మేడం మనకి. ఇది కూడా క్యాట్లాగ్ 5 పీసెస్ అలా ఉంటాయి దీంట్లో కూడా.
ఓకే అండి, ఇదిగోండి. ఇవి ప్రైస్ వచ్చేసి మనకి 800 లోపు అట్లా ఉంటాయి. ఈ సెక్షన్లో మనకి 800, 900, 1000 ఆ బడ్జెట్ అనమాట.
800 లోపల 1000.
అటు వెళ్తే 300 రూపీస్ ఉంటాయి. మీకు ఏ బడ్జెట్లో కావాలని చెప్తే ఆ సెక్షన్కి తీసుకెళ్ళిపోతారండి మిమ్మల్ని.
ఇది కూడా తక్కువ రేంజ్ మేడం.
ఇదిగో ఇవి కూడా తక్కువ రేంజ్లో మనకి. చూడండి ఎంత బాగున్నాయో.
దీది
మనం చూసుకుంటే మార్నింగ్ టైంలోనే వచ్చాం. ప్రజెంట్ 11 o'clock అట్లా అవుతుంది. క్రౌడ్ చూడండి, కస్టమర్స్ ఎట్లా ఉన్నారో. మ్యారేజెస్ సీజన్ ప్లస్ ఫెస్టివల్స్ కూడా రాబోతున్నాయి కాబట్టి ఫ్రెష్ స్టాక్ వచ్చింది. కస్టమర్స్ అందరు కూడా వచ్చి తీసుకెళ్తున్నారు.
లోపల కింద మేడం.
సో ఇక్కడ వచ్చేసి మనకి యూనిఫామ్ శారీస్ అంటారు కదా అండి. మనకి హల్దీ ఫంక్షన్స్ అప్పుడు కానీ, మెహందీ ఫంక్షన్స్ అప్పుడు కానీ, కోలాటాలు కానీ, కిట్టి పార్టీస్ కానీ అట్లా ఉన్నప్పుడు సిమిలర్ శారీస్ లేడీస్ అంతా ఒక 20-30 మెంబర్స్ సిమిలర్ శారీస్ కట్టుకుంటారు కదా. సో ఆ శారీస్కి సంబంధించినటువంటి స్పెషల్ సెక్షన్ అనమాట. మీరు ఇక్కడ చూసుకుంటే 20 పీసెస్, 30 పీసెస్, 50 పీసెస్ అయినా కూడా మీకు సేమ్ కావాలంటే ఇక్కడ దొరుకుతాయి. చాలా తక్కువ బడ్జెట్లో 300, 400, 500 ఆ బడ్జెట్లో దొరుకుతాయి అనమాట ఇక్కడ మనకి.
3, 4, 5
సో ఇది కూడా చూసారు కదా, యూనిఫామ్ శారీస్.
uniform colour chart,
కుంకుమార్చన కానీ అట్లా మనం దేవుడి దగ్గర ఏదైనా పూజలు ఉన్నప్పుడు సిమిలర్ శారీస్ కట్టుకోవాలి అనుకుంటే ఈ కలర్ కాంబినేషన్ బాగుంటుంది. హల్దీ కోసం అయితే ఇట్లా ఎల్లో కాంబినేషన్ అండి. మీకు ఇక్కత్లో semi ikat style sarees digital ప్రింట్లో అట్లా కావాలన్నా కూడా ఇవి తీసుకోవచ్చు.
green, yellow, black.
చాలా రీజనబుల్ బాగుంటాయి. ఇది చూడండి 500 లోపే వస్తుంది. ఇలా చాలా ఆప్షన్స్ ఉంటాయి మీకు. అంటే యూనిఫామ్ శారీస్లోనే తీసుకుంటే దగ్గర దగ్గర ఒక 100+ వెరైటీస్ ఉంటాయి. మీకు నచ్చింది ఏదైనా తీసుకోవచ్చు ఇక్కడ. సో ఇవన్నీ కూడా డైలీ వేర్ శారీస్ అండి. లో బడ్జెట్లో మనకు 150, 200 లోపు కావాలి అనుకుంటే కంప్లీట్గా ఈ సెక్షన్ అంతా లో బడ్జెట్ అండి. చూసారు కదా ఎన్ని వెరైటీస్ ఉన్నాయో మనకి ఈ బడ్జెట్లో కూడా ఇన్ని ఆప్షన్స్. సో ఇవి వచ్చేసి క్యాటలాగ్ saris అండి.
Catalogue items, chiffon, georgette.
మనకి ఇదిగో శాంపిల్ శారీ చూడండి. దీంట్లో మోడల్స్ అన్నీ ఇదిగో అక్కడ మోడల్ కట్టుకొని చూపిస్తుంది చూసారా. ఇట్లా సెట్ వస్తుంది బ్యాగ్, ఆ బ్యాగ్లో బాక్స్లో ఉన్నాయి చూసారా. ఇవన్నీ కూడా శారీస్ అన్నమాట. సో రీజనబుల్గా వస్తాయి కాబట్టి మనం మార్నింగ్ టైంలోనే వచ్చాము, షూట్కి ఇబ్బంది కాకుండా. అయినా కూడా ఫుల్ క్రౌడ్, ఎప్పుడు వచ్చినా ఇలాగే ఉంటుంది. సో క్యాటలాగ్ పీసెస్ మనకి 8 శారీస్ అట్లా ఉన్నాయి కదా, ఈ 8 శారీస్ తీసుకోవాల్సిందే అండి దీంట్లో ఇంకా.
8 sarees వస్తాయి మేడం దీంట్లో.
సో చూసారు కదా అండి, ఈ వీడియోలో మీకు nighties, dresses, sarees, daily wear sarees అవన్నీ కూడా చూపించాను. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.